2.
డాన్స్ చేస్తుంది.
టైం ఏంద్రో స్లోగా టైం ఏంద్రో స్లోగా నడుస్తుంది.
మూతి మూయి బాకరా.
ఆమె ఫాస్ట్గా ఇస్తుందని అర్థం.
14. అది అన్న ఎక్కువ పడ్డాయి.
10కి పోయినవానే?
రెండు కలిపి
12, 13.
5, 4, 4,
16,
17, stop, stop.
17.
అరే హైట్ ఎక్కువైంది కదరా. గుమ్మటాలు ఉన్నాయిగా, చేతులు బాగా ఆగుతున్నాయి.
వద్దులే, ఉండు నువ్వు. ఆడుతున్నారు కానీ.
కండెక్కువ.
మంచిగానే వేస్తున్నా గో.
కండ అక్కడ గుజ్జు ఎక్కువ ఉంది, గుజ్జు. కాదు సురండి, సురండి, ఆడ కండ ఎక్కువ ఉంది.
6, 5,
పోయ్ అసలు కదలలేరా?
3, 2, 1, స్టాప్.
ఫెవిక్విక్ పెట్టుకున్నారా ఏంది?
3.
మళ్ళీ పెట్టుకో.
14, 13. వదిలి బాగా.
అబ్బో, ఎంత కంగారు, 14 ఆట.
అక్క ప్రెస్టేజ్, అక్క ప్రెస్టేజ్ దెబ్బ అక్కడ.
3, 2, 1, స్టాప్.
ఎందుకు?
8.
కింద పడ్డదా బిడ్డ? కనపడలేదు నాకు.
మాట్లాడకు.
22, 20.
ఈ కింద అడుగు సరిగ్గా లేదమ్మడు.
కింద పడుతున్నాయి, మీరు పెట్టుకుని మంచిగున్నాయి అక్క.
మనం ఎక్కువ వేసిన
ఇది అడుగు లేదురా. అయ్యాల మా కుడక పోసి చెమటలు ఎక్కినాయి.
ఒకటే గింజ.
మా ఫ్రెండ్ అంటే పెడతారు.
ఈ కప్పులు బేసిక్ సరిగ్గా లేవు.
ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి. సరే వెయ్యాలి కదా, ఒకరు ఎక్కువ ఇస్తారు, ఒకరు తక్కువ ఇస్తారు.
10, 9, 8, 6, 5,
అక్క సెన్సర్ కొట్టు. 13, 14,
3, 2, 1, స్టాప్.
అది అసలే ఉడికింది, ఇంకొద్ది వరకు.
అరే నవ్వకండి రా.
ఓకే, నేను నవ్వను కానీ పడుతుంది.
నేనే చేస్తున్నా.
బాయ్ శ్రీలత.
పోతుందిరా, వాచి వణుకుతుందిరా.
అరే రోజులు నవ్వకరా.
అరే ఆగరా.
ఇది వంకర తిరిగింది. ఏం కాదులే.
నువ్వు ఆగరా, అదిరా పిల్ల స్టడీగా ఉంది.
6, 5, 4,
ఇది ఇటు చూస్తుంది.
3, 2, 1, స్టాప్.
Ready steady.
అనుకుంటూనే పోయారు, ఇప్పుడు వద్దులే అమ్మా, చేత కాదు.
అందుకే కింద ఎంత
ఆ పల్లి ఇలా అనండి, తనకి కనబడదు.
కనపడవు కింద ఎంత.
5, 6, 7,
ఎందుకు కప్పు ఎత్తుకో.
8, 9, 10, 11,
పడ్డాయాడ.
1
ఇగో ఈడ బొక్కలు ఉండాలి కాగట్లే అక్క.
2 3 4.
అరే
పెట్టుకో, మళ్ళీ పెట్టుకో, పెట్టుకో, పెట్టుకోరా.
టైం ఉంది, పెట్టు.
ఆడు మొత్తం బోన్సే బయటకు వచ్చింది.
5 6 7 8 9 10 11 12
టంగ్ వాల్యూ బాగున్నట్టుందిరా. పేలుతున్నాయి ఇక్కడ బాబులు. అక్కో బాగానే వేస్తున్నావు అక్క.
5, 4,
13
ఒక్కో కౌంట్ చేద్దాం
3,
15.
ఉండక్క, పారిపోయి
1, స్టాప్.
అందులో ఎన్ని ఉన్నాయి చూడరా, 15ఏనా?
కౌంట్ చేద్దాం. అరే ఎందుకంటే అటు ఊగుతున్నావు సక్కకుండా? అంత ఎత్తు లేపుతాను.
ఇప్పుడు ఫ్యాన్ బంద్ చేసి వస్తలే వదినా, మరి గాలి వస్తలేనట్టుంది.
3. అరే ఆగండి రా. 4.
అటు
చేసినప్పుడల్లా ఉరుకుతుంది.
అవసరమై టెన్షన్ అట్ట.
కరెక్ట్గా పెట్టుకోలేదురా.
ఎన్నైనాయిరా?
టైం అయిపోతుంది వదినా.
అరే ఊక అందులో పడేని లెక్క పెడుతున్నారు ఇంతకీ?
10, 9, 8, 7, 6,
లెక్క పెడదాంలే.
పడతాయిరా అందులో గబుక్కునా.
4,
ఏ తొండిగా, అరే తొండిగా,
1. అయిపోయింది.
వా మెట్టయితే 50 వేయచ్చు.
రెడీయా?
రెడీయా?
ఆగా, టైం స్టార్ట్.
రెడీ సెట్ సెట్ అయిందా?
1
అమ్మా ఇది రావట్లే.
తింటావు బబులిగం.
3
చాక్లెట్లు తింటా.
4 5
Chocolate girl.
ఏయ్ అక్క ఏయ్,
6 7 8
జాగ్రత్త, యువతలు ఊగుతుంది. ఏయ్ వదినా, ఏయ్ వదినా, Sravani వదినా.
9 10 11 12
అరే ఒక చేత్తో ఒకటే పట్టుకోవాలి, రెండు చేతులతో రెండు పట్టకూడదు.
సారీ అండి.
13
5, 4,
15
ఏరా ఏయ్ పండు ఏయ్ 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 ఏయ్.
8, 1.
17.
89 కాదురా.
రైట్ హ్యాండ్తో బాగానే వస్తుంది కానీ లెఫ్ట్ హ్యాండ్ తోటి కష్టం.
1 2
శ్రావణి గడికి లెఫ్ట్ కాబట్టి మంచి టకటక వేసింది.
4 5 6 7 8.
4
అది ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చెయ్యి.
గ్రిప్ పెట్టుకున్నాక 1
మళ్ళీ
ఊగుతుంది ఎందుకురా గ్లాసు?
ఏమో 2
3
3
ఈ చేతి నుంచి
4
4 5.
5
దాని బుడ్డి చేతులు అందుకే.
7 8 9 10.
మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
మళ్ళా పెట్టుకో.
వేసుకొని పెట్టుకున్నారా?
11,
టైం అయిపోయిందా?
3, 2, 1.
13, 14.
ఇక ఆడుకోని కాసేపు.
ఏ పడవ పడవ.
అసలు ఆనట్లేదు.
రెడీయా?
దానికి
బోన్స్ ఉన్నాయిరా.
రెడీ రెడీ రెడీ.
బోన్స్ ఉన్నా ఆగు.
రెడీ అక్క, ఆగు.
Okay, ready.
చిన్నగా
గ్లాసుకు తగల నీకు చెయ్యి.
కృష్ణయ్య.
నాలుగా?
రామయ్య. 5.
శ్రావణి గడికి తగలలేదు, వీళ్ళేమో ఒకటే బుడుగు బుచ్చుకునే ఊగుతున్నాయి. నీ అసలు కదలలేదురా.
8, 9, 10,
అరే ముందు ఫాస్ట్గా.
ముందు లేవు గింజలు, అంత దూరం పోతాను, ముందు లేవు.
11, 12,
ఉయ్, ఇది అతికించుకుందా ఇంద్ర గ్లాసులు?
3, 2, 1.
4, 15.
దీనికి ఏమున్నాయి మరి? స్విచ్ ఏది? ప్లగ్?
అక్కడికి ఏం రావట్లేదు.
ఓకే, రావట్లేదు, ఆగండి, వదిలేయండి.
రావట్లేదు. Okay okay okay.
వీడియోలన్నీ తీసింది. ఇగో ఇదే. అమ్మా, కవితకు దొరికిందా ఈ స్విచ్?
6, 5, 4, 3,
2, 1, go.
1, start.
ఇది ఆగండి, కింద పడింది.
1,
Okay, very good.
2, 2, 3, 4, 5, 6.
ఇప్పుడు కరెక్ట్గా ఉంది.
అదో టెక్నిక్ చూసారా? ఈ వేళను ఇలానే పెడుతున్నారు. ఈ వేలు ఇట్లనే పెడుతున్నారు.
8, 7,
ఇట్లా పెట్టుకో.
అరే, అందులో ఏమన్నా కౌంట్ చేయరు అందులో.
5, 4.
అవి కింద పడతాయిరా, కింద పడతాయిరా, పట్టుకోరా, కింద పడతాయి.
చిన్నగా చిన్నగా ఆడండి. అదే.
తిని తిని బొక్కలు ఎత్తుంది.
స్టార్ట్. 1, 2. పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
ఏ నువ్వేత్తనే కూడా తీతనే ఉండదు, నువ్వేత్తనే కూడా తీతనే.
రమా లెక్క పడుతున్నా.
రెడీ.
వద్దులే, కౌంట్ తర్వాత.
2, 3.
పెట్టుకో పెట్టుకో.
మళ్ళీ పెట్టుకోండి, మళ్ళీ పెట్టుకోండి, ఏం కాదు, ఏం కాదు.
మధ్యలో పెట్టుకోండి, పెట్టుకోండి, టైం ఉంది.
టైం ఉందా ఆంటీ?
ఏం
1, 2, 3, 4, 5, 6.
ఉన్నారా అక్క?
ఏయ్ ఆంటీ, బాగా పడుతున్నాయి. 7, 8. ఓకే, నాకు అంత టైం పెట్టినారు అసలు?
ఎందుకు పెట్టలేదు? 7, 7, 6, 5,
4, ఎన్ని ఎన్ని పడ్డాయి?
చెయ్యి పెద్దగా ఉంది.
అమ్మ, చెయ్యి షాట్ అంత ఉంది.
చేయి షార్ట్ అంత.
ఓ ఏ 30 ఈజీ ఆ చెయ్యి.
అంటే స్లోగా వేయండి.
ఏయ్. ఆ ఆంటీ చెంపచెక్క అన్నట్టు ఆడుతుంది.
ఆంటీ స్లోగా ఫాస్ట్
చెయ్యి వెడల్పుకున్నది అక్కది.
టెన్షన్ పడకండి.
వాళ్ళు ఆడారు.
9.
బాగా ప్రాక్టీస్ లో ఉన్నారు ఆయ్.
వాళ్ళు ఆడారు బిడ్డ పోయినసారి కిట్టీలో.
బాగా ఆడుతున్నారు. నెక్స్ట్ కిట్టీలో మనం బాగా
స్టాప్.
అరే, టైం అయిపోయిందిరా.